హలో ఫ్రెండ్స్ నా ఛానల్ కి స్వాగతం అండి ఈ రోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై ఆరు జులై మాసంలో వచ్చినటువంటి వింత మందహాసం అనే బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి ఇక కథలోకి వెళదాం పంతం వేడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి వీర్రిజా ఎక్కడైనా రాజులు తమ ఆపదలను తప్పుకోవటానికి ఇతరులను బలి చేస్తారు కానీ ఇతరుల కోసం బాధపడరు చంద్రావలోకుడి సంగతి వినలేదా ఆ కథ చెబుతానో విను అంటూ ఈ విధంగా కథ ప్రారంభించాడు పూర్వం చిత్రకూటాన్ని చంద్రావలోకుడనే రాజు పరిపాలించాడు అతడు ప్రజల ఆదరాన్ని ఎంతగానో సంపాదించుకుని అందరినీ స్నేహితుల్లాగా చూసుకుంటూ సుఖంగా కాలం గడుపుతూ వచ్చాడు అయితే అతనికి ఒక్కటే కొరత అదేమిటంటే అన్ని విధాలా తనకు అనుకూలవతి అయిన కన్య పెళ్ళాడలేదు తనకు భార్య లేదన్న చింత కలిగినప్పుడల్లా చంద్రావలోకుడు వేటకు బయలుదేరి వేట ఉత్సాహంలో తన విచారాన్ని మర్చిపోతుండేవాడు ఒకసారి ఇదే విధంగా రాజు వేటకు బయలుదేరి కనపడిన దుష్టమృగాన్నల్లా వేటాడుతూ కేకారణ్యం మధ్యకు గుర్రాన్ని పరిగెత్తించాడు ఆ విధంగా ఆయన అరణ్యం వెంబడి పోగా పోగా ఒక వనం వచ్చింది మరికొంత దూరాన ఒక కొలను కనిపించింది చంద్రావలోకుడు అక్కడ గుర్రం దిగి దాహం తీర్చుకుని ఒక చెట్టు నీడను విశ్రాంతి తీసుకోసాగాడు ఇంతలో వనంలో నుంచి కొలను కేసి ఒక అపురూప సౌందర్యవతి అయిన మునికన్య స్నానం చేసే ఉద్దేశంతో వచ్చింది ఆమెను చూడగానే రాజుకు పరమానందం అయ్యింది ఆమె తనకు అన్ని విధాలా తగిన భార్య అవుతుంది అనుకున్నాడు కాని ఇంతలోనే ఆ అమ్మాయి రాజును చూసి సిగ్గుపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోసాగింది రాజు ఆమె వెనకాలే బయలుదేరి ఒక ఆశ్రమం చేరాడు అది ఒక ముని ఆశ్రమం రాజు చూసిన కన్య ఆ ముని పెంపుడు కుమార్తె ఆమె పేరు ఇందీవర ప్రభ రాజు మహాముని దర్శనం చేసుకుని తాను వేటకై వచ్చిన సంగతి తెలియచెప్పాడు అది విని ముని నాయన నిష్కారణంగా నీ శక్తిని వేటకై ఎందుకు ధారపోస్తావు నీ రాజ్యం చూసుకో సత్కర్మలు చెయ్యి అని హితవు చెప్పాడు అప్పుడు చంద్రావలోకుడు స్వామి నేనింకా గృహస్థును కాను నాకు తగిన కన్య దొరకలేదు మీ ఆశ్రమంలో ఇంతకు ముందే ఇందీవర ప్రభను చూశాను మీరు అనుగ్రహించి ఆమెను నాకిచ్చి పెళ్లి చేసినట్టయితే ఈ వేటమాని సుఖంగా రాజ్యం చేసుకుంటాను అన్నాడు ముని ఇందీవర ప్రభ ఉద్దేశం కూడా తెలుసుకున్న మీదట వారిద్దరికీ తానే వివాహం చేశాడు వివాహం కాగానే రాజు తన భార్యతో సహా రాజధానికి ప్రయాణమైనాడు వారు గుర్రం మీద కొంత దూరం వచ్చేసరికి పొద్దు గూకింది ఆ రాత్రి విశ్రమించడానికి వారికి ఒక రావి చెట్టు దాని కింద తివాసి లాంటి పచ్చిక ప్రదేశము పక్కనే చక్కని తామర కొలను కనిపించాయి ఇద్దరూ కొలనులో నీరు తాగి చెట్టు కింద పడుకుని నిద్రపోయారు తెల్లవారే వేళ్లకు భయంకరమైన అరుపులు విని ఇద్దరూ తుళ్లిపడి లేచారు వారి సమీపంలోనే బ్రహ్మరాక్షసి ఒకడు నిలబడి ఓరి దుర్మధాంద నేనెవరో ఎరుగుదువా నా పేరు జ్వాలాముఖుడు నన్ను చూసి దేవతలే భయపడతారు ఇది నా రావి చెట్టు నేను బయటకు వెళ్ళిన సమయంలో నా అనుజ్ఞ లేకుండా ఈ చెట్టు కింద పడుకున్నావా నిన్నేం చేస్తానో చూడు అని రాజుపై హుంకరించాడు అయ్యా తెలియక అపరాధం చేశా నన్ను క్షమించు జరిగిన తప్పుకు ఏదన్నా ప్రాయశ్చిత్త ఉంటే చేస్తాను అన్నాడు చంద్రావలోకుడు అయితే ఏడు రోజులలోగా నాకు ఏడేళ్ల కుర్రవాణ్ణి తెచ్చి బలిపెట్టు ఈ బలికి కుర్రవాడు బుద్ధిపూర్వకంగా ఒప్పుకోవాలి వాడి శిరస్సు నీ చేతితోనే తెగవేయాలి ఆ సమయంలో వాడి తల్లిదండ్రులే స్వయంగా వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోవాలి దీనికి ఏమాత్రం భిన్నంగా జరిగినా నేను ఒప్పను నీ ప్రాణం తీసి తీరుతాను తెలిసిందా అన్నాడు జ్వాలాముఖుడు గత్యంతరం లేక రాజు రాక్షసుడు కోరిన ప్రకారం బలి ఇవ్వడానికి సమ్మతించి భార్యతో సహా గుర్రం మీద బయలుదేరి తన పరివారాన్ని కలుసుకుని చిత్రకోటానికి తిరిగి వెళ్ళాడు రాజు పెళ్ళాడాడన్న వార్త విని సంతోషించిన మంత్రులు జ్వాలాముఖుడి వృత్తాంతం విని విచారంలో మునిగిపోయారు అప్పుడు సుమతి అనే పెద్ద మంత్రి మహారాజా మీరు చింతించకండి బలి అయ్యేటందుకు తగిన కుర్రవాణ్ణి నేను ఏదో విధంగా సంపాదిస్తాను అన్నాడు వెంటనే ఆయన శిల్పులను పిలిపించి ఏడేళ్ల కుర్రవాడి ప్రమాణంలో ఒక బంగారు పోత విగ్రహం తయారు చేయమని ఆజ్ఞాపించాడు ఆ విగ్రహం వెంటనే సిద్ధమయ్యింది తరువాత మంత్రి దానిని ఒక బండిలో పెట్టించి కొందరు భటులతో ఈ విధంగా చెప్పాడు మీరు ఈ విగ్రహాన్ని ఊరూరు తిప్పుతూ చాటింపు వెయ్యండి ఏడేళ్ల కుర్రవాడు ఎవడైనా సరే బుద్ధిపూర్వకంగా బ్రహ్మరాక్షసికి బలి కావాలి వాడిని బలి ఇచ్చేటప్పుడు వాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు పట్టుకోవాలి ఇందుకు సమ్మతించిన వారికి ఈ బంగారు పోత విగ్రహం బహుమానంగా ఇవ్వబడుతుంది అని చాటించండి రాజభటులు ఆ ప్రకారమే చాటింపు చేస్తూ విగ్రహాన్ని ఓళ్ల వెంట తిప్పసాగారు ఒక అగ్రహారంలో ఒక ఏడేళ్ల బ్రాహ్మణ బాలుడు ఈ చాటింపు విని అయ్యా నేను రాక్షసుడికి బలి అవుతాను నా తల్లిదండ్రులను కూడా ఒప్పిస్తాను మా ఇంటికి రండి అని రాజభటులను కోరి తన వెంట తీసుకుపోయాడు వాడు తన నిశ్చయాన్ని తల్లిదండ్రులకి చెప్పి బలికి ఒప్పుకోమన్నాడు మొదట వాళ్ళిద్దరూ సుతారాము ఒప్పలేదు అప్పుడు వాడు అమ్మా నాన్న మనం ఘోరమైన దారిద్యం అనుభవిస్తున్నాం నా వల్ల మీకు కలుగుతున్న ఆనందం ఏమైనా ఉందా నేని వాళ్ళ కాకపోతే రేపైనా పోయేవాణ్ణే ముందు దారిద్యం వదిలించుకోండి తరువాత ఇంకా కొడుకులను కని వాళ్లను చూసి ఆనందించవచ్చు ఇటువంటి అవకాశం మళ్లీ దొరకదు అని బోధించాడు చాలాసేపు కొడుకు ఈ విధంగా బోధించిన మీదట తల్లిదండ్రులు సమ్మతించారు రాజభటులు బంగారు విగ్రహాన్ని కుర్రవాడి తల్లిదండ్రులకిచ్చి వారిని కుర్రవాణ్ణి బండిలో ఎక్కించుకుని రాజు వద్దకు వెళ్లారు రాజు ఆ కుర్రవాణ్ణి వాడి తల్లిదండ్రులను వెంటబెట్టుకుని జ్వాలాముఖుడుండే రావి చెట్టు వద్దకు వెళ్ళి కేక పెట్టాడు బ్రహ్మరాక్షసి వచ్చాడు అయ్యా నీవు కోరిన గడువులోనే బలి తెచ్చాను అన్నాడు రాజు అలాగా అయితే వాడి తల నరుకు అన్నాడు బ్రహ్మరాక్షసి కుర్రవాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకున్నారు వాడి తల నరకడానికి రాజు కత్తి ఎత్తాడు ఆ సమయంలో ఆ కుర్రవాడు నవ్వాడు వెంటనే బ్రహ్మరాక్షసి కుర్రవాణ్ణి ఎత్తుకుని ముద్దాడి ఇంటికి బాబు అన్నాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా చావనున్న సమయంలో ఆ కుర్రవాడెందుకు నవ్వాడు బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాణ్ణి బలి తీసుకోక ఎందుకు విడిచిపుచ్చాడు సమాధానం కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు చిన్న పిల్లలకు భయం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఆదుకుని భయం పోగొడతారు ఏ పరిస్థితులలోనైనా మనుషులకు రక్షకుడు రాజు రాజు కూడా కాపాడలేని పరిస్థితిలో ఏ అమానుష శక్తి అయినా వచ్చి కాపాడాలి ఈ కుర్రవాడు ఆపదలో ఉన్నాడు ఈ ఆపద నుంచి అతన్ని తల్లిదండ్రులు రక్షించరు అతని కాళ్ళు చేతులు పట్టుకుని బలికి సాయపడుతున్నారు రాజు రక్షించడు ఎందుచేతనంటే బలి ఇస్తున్నవాడు రాజే సమీపంలో బ్రహ్మరాక్షసి రూపంలో ఒక అమానుష శక్తి ఉన్నది కాని అది రక్షించదు ఎందుకంటే బలి పుచ్చుకుంటున్నది అదే ఈ విధంగా తనకు మూడు రక్షలలో ఒక్కటి లేకుండా పోయినందుకు కుర్రాడు నవ్వాడు ఆ నవ్వు ఆంతర్యం గ్రహించి బ్రహ్మరాక్షసి ఆ కుర్రాడి ప్రాణాన్ని కాపాడాడు అన్నాడు విక్రమార్కుడు ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా తిరిగి మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి థ్యాంక్ యూ